2024 September నెల 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు మిథున రాశి ఫలితాలు చెప్పుకుందాం. కన్యా మిథునయోర్ బుధ. ఈ రాశికి బుధుడు అధిపతి. అంటే మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు ఒక పాదం కలిసి మిథున రాశి అవుతుంది. మరి ఈ మిథున రాశి ఎట్లా వచ్చింది? మృగశిర 1, 2 పాదాలు, ఓ కాకి వే ఓ కాకి మృగశిర, కాకి అనే అక్షరాలు, కూకంగచ్చ ఆర్ద్ర, కే కోహాహి పునర్వసు కే అనే అక్షరం, ఈ 9 అక్షరాలతోటి మిథున రాశి వచ్చింది. ఈ మిథున రాశి ఫలితం ఎట్లా ఉందో చూద్దాం. ఈ మిథున రాశికి కూడా రవి బుధుడు, రవి శుక్రుడు ఇద్దరే బాగున్నారు, మిగతా గ్రహాలు ఏవి బాగాలేవు. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే సింహలగ్నానికి అధిపతి రవి. అటువంటి రవి సింహంలో ఉన్నాడు, శుక్రుడు మాత్రం మరి కన్యలో ఉన్నాడు. ఈ రెండు గ్రహాలే రవి శుక్రులు తప్పితే మిగతా 6 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. అందువల్ల ఈ రాశి సరిగా లేదు, బాగా లేదు, చాలా కష్టదాయకంగా ఉంది అని చెప్పడానికి బాగా అవకాశం కనబడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. ఎందుకంటే నేను అనేది ఇప్పుడు కూడా ఎవరైనా సరే కష్టం వచ్చినప్పుడు దిగులు పడకూడదు, కష్టం వచ్చినప్పుడు జాగ్రత్త పడాలి. ఎట్లా ఉంటుంది జాగ్రత్త అనే దానికి అర్థం ఏంటంటే, పచ్చడి వేసుకొని తింటే కూడా కడుపు నిండా అన్నం తింటాం. పంచపక్ష పరమాన్నాలు వండారనుకోండి, అన్నీ తింటామంటే కొన్నే తింటాం, కొన్ని మాత్రం పారేస్తాం. ఈ పారేసే మొత్తం దండగే. అదే ఒక్క పచ్చడితో తింటే పచ్చడిని వేసుకొని కడుపు నిండా తింటాము, పారేయకుండా తింటాము, భద్రంగా తింటాము, ఏమాత్రం పోగొట్టము, నష్టం అనేది జరగదు. అట్లా జాగ్రత్త తినేదాంట్లో జాగ్రత్త పడాలి, కట్టుకుండే గుడ్డల్లో కూడా జాగ్రత్త పడాలి, ప్రతి పనిలో కూడా జాగ్రత్త ఉండాలి. కానీ ఇవాళ ఏమవుతుంది అంటే ఎప్పుడు కూడా జనం ఏం చేస్తున్నారంటే మనకంటే బాగా ఎక్కువగా ఉన్నవాడిని చూసి వాడిలాగా మనం ఎట్లా అవుతాము అంటే, వాడిలాగా మనం కావాలి, వాడికంటే గొప్పవాళ్ళం కావాలి అంటే ఎవరికైనా ద్రోహం చేయాలి, అధర్మమైన సంపాదన సంపాదించాలి. అట్లా అయితేనే వాడికంటే మనం గొప్పవాళ్ళం అవుతాం. అట్లా కాకుండా ధర్మంగా సంపాదించుకొని ధర్మంగా బతకాలి అంటే మాత్రం సరిగ్గా అన్ని ఖర్చులకి రావు. ఓ దానికి వస్తే ఓ దానికి రావు. అన్నిటికీ సమానంగా వాడుకోవాలంటే చాలా జాగ్రత్తగా ఒక బడ్జెట్ పెట్టుకోవాలి. ఇంట్లో ఖర్చులకింత, గుడ్లకింత, పిల్లల చదువుకింత, మరి తర్వాత ఏదైనా వ్యాధులు వస్తే వాటికింత, ఇట్లా రకరకాలైన బడ్జెట్లు వేసుకొని ఒక దాంట్లో ఎక్కువైనా ఓ దాంట్లో తక్కువ మిగిలినా జాగ్రత్తగా ఒక లెక్క ప్రకారం బతికితే మధ్యతరగతి వాడు సరిగ్గా బతకగలుగుతాడు. అట్లా బతకటమే కాకుండా మధ్యతరగతి వాడు ఎట్లా ఆలోచించాలి? మనకంటే తక్కువ వాడు, మనకంటే కష్టపడేవాడిని చూసి మనం బాగున్నామని సంతోషించాలి. అట్లా సంతోషిస్తే మనం ఎప్పుడు బాగుంటాం. కింద వాడిని చూసి సంతోషపడి మనం తింటూ ఒకరికి అంత పెడదామనుకుంటే మనం ఎప్పుడూ బాగుంటాం. మనకంటే గొప్పవాడిని చూసి వాడిలాగా ఎట్లా బాగుపడదామంటే ఎవరో కొంపలు ముంచాలి, కొంపలు ముంచి పైకి రావాలి, పాపం చేయాలి. పాపం వల్ల మనం నష్టపడతాం, మన పిల్లలు నష్టపడతారు. కాబట్టి ఎప్పుడు కూడా నేను చాలా పూజలు చేస్తున్నానండి, చాలామంది జాతకాలు చెబుతున్నారండి, అన్ని జాతకాలు చెప్పినా నాకేం జరగట్లేదు. ఇప్పుడు మీరు 2 గ్రహాలే బాగున్నాయి, 9 గ్రహాల్లో 7 గ్రహాలు బాగాలేవు, ఏమీ బాగాలేదని మీరు చెబుతున్నారు కదా, నేనేం చేయాలని మీరు ఆలోచించొద్దు. ఎప్పుడు కూడా మనం ఏమి చేయాలి? రోజు కూడా నీ ఇష్టదైవాన్ని తలుచుకోవాలి. ఇష్టదైవాన్ని ఇంటి దేవుడు అంటారు. మన వంశంలో కొన్ని తరాల నుంచి ఒక ఇంటి దేవుడు ఉంటాడు. ఆ దేవుడిని ఖచ్చితంగా పూజించాలి. ఇంకో దేవుణ్ణి ద్వేషించకూడదు, ఇంకో మతాన్ని ద్వేషించకూడదు. మనం తింటూ ఒకరికి పెట్టడం నేర్చుకోవాలి. ఇట్లా ఉన్నట్లయితే మన దోషాలు కొంతవరకు పోతాయి. తర్వాత ఏంది, గ్రహ దోషాలకు తగిన పూజలే కాక ఇంకా దేవతా పూజలు కొన్ని ఉన్నాయి. ఇట్లాంటి దేవతా పూజలు చేస్తూ ఉంటే ఏమవుతుందంటే, మరి భాగవతంలో పోతన గారి భాగవతంలో చెప్పారు. ఒకప్పుడు కొంతమంది జ్యోతిష్యం అబద్ధం, జ్యోతిష్యం జరగదు అని కొంతమంది అన్నారు. జ్యోతిష్యం కరెక్టే, జ్యోతిష్యం జరిగేది కరెక్టే, జ్యోతిష్యం ఉన్నది మాత్రం నిజం, 4 వేదాల్లో ఒక భాగము జ్యోతిష్యం, అది మాత్రం నిశ్చయం. కాబట్టి జ్యోతిష్యం కానీ సంగీతం కానీ ఇవన్నీ కూడా జ్యోతిష్యంలో భాగాలే. ఇవాళ యుద్ధ విమానాల దగ్గర నుంచి తయారైంది వేదంలో ఒక భాగమే, జ్యోతిష్యం ఒక భాగం, జ్యోతిష్యంలో ఒక భాగం, వేదంలో ఒక భాగం జ్యోతిష్యం, అట్లాగే వేదంలో ఒక భాగం సంగీతం, ఇట్లా రకరకాలు ఉన్నాయి. జ్యోతిష్యం మాత్రం కరెక్టే, కానీ దాన్ని అవలంబించడం సరిగ్గా అవలంబించక జ్యోతిష్యం చెప్పింది చేసింది కాక ఏమవుతుంది, మనం కానీ మన తల్లిదండ్రులు కానీ మన పిల్లలు కానీ చేసిన పాపం వల్ల మనం చాలా కష్టాలు పడుతూ ఉంటాం. అందువల్ల మనం ఏమవుతాం, నష్టపడతాము. అందువల్ల మనం ఏం చేయాలి, జ్యోతిష్యం అంటే గ్రహాల యొక్క పూజలు చేయాలి, నీ ఇష్టదైవాన్ని పూజించాలి. మరి మతాలు చాలా ఉన్నాయి, ఎవరి మతానికి సంబంధించిన దేవుణ్ణి వాడు పూజించండి. కానీ ఇతర మతాన్ని మాత్రం ద్వేషించొద్దు, ఇతర మతాన్ని దూషించొద్దు. నీ దేవుడు తక్కువ, నా దేవుడు ఎక్కువ అనేటువంటి మాటలు మనం మాట్లాడకూడదు. అట్లా కాకుండా చెప్పినటువంటి గ్రహాల యొక్క దోషాలు పోవటానికి ఆ తగినటువంటి పూజలు చేసుకోండి. ఇంకా మీకు కావాలంటే మీ జాతక చక్రాలు వేయించుకోండి, జ్యోతిష్యం చూపించుకోండి. ఇంకా కావాలంటే ప్రతి నెలలో కూడా ఒక రకమైన పూజ ఒకటి జరుగుతుంది. అటువంటి పూజల్లో పాల్గొంటే మీకు జ్యోతిష్యంలో ఏ గ్రహాల వల్ల దోషం ఉంది, ఏ పూజ చేస్తే మీరు బాగుపడతారు, ఆ రకం పూజలు మేము చేయిస్తాం, మీ జాతకాలు చెబుతాం. మీకు కావాలనుకుంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, హస్తసాముద్రిక ద్వారా మీ జాతకాలు చూపించుకోండి. మీరు ఇప్పుడు చేయాల్సింది ఏమిటంటే శనికి 19,000 జపం, నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. రాహుకి 18,000 జపం, మినుగులు దానం ఇవ్వాలి. గురువుకి 16,000 జపం, శనగలు దానం ఇవ్వాలి. కుజుడికి 7,000 జపం, కందులు దానం ఇవ్వాలి. బుధుడికి 15,000 జపం, పెసలు దానం ఇవ్వాలి. మరి కేతుకి 7,000 జపం, ఉలవలు దానం ఇవ్వాలి. ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేయాలి. ఈ చెప్పేది కరెక్ట్ అవునా కాదా అంటే మీరు పేరు బట్టి మాత్రం కాదు, మీ జన్మ నక్షత్రాన్ని బట్టి చెబుతున్నాం. మీ జన్మ నక్షత్రం ఏదైతే ఈ చెప్పింది కరెక్టే అవుతుంది. మీ జన్మ నక్షత్రం, మీ జన్మ లగ్నం ఏదో పూర్తిగా తెలుసుకోవాలి, మీ జాతకం చూపించుకోవాలి. అప్పుడు మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.